జై గురుదేవ్ అండి. నవరాత్రి 3వ రోజు దుర్గా సప్తశతి యొక్క ఆదిశక్తి లీలా కథలు పారాయణం. చాప్టర్ 4, సఫలతకు మూలాధారం పారాయణ. ఆదిశక్తి యొక్క లీలలనే కథలను తన యొక్క ప్రతి అక్షరములోనూ కూర్చబడి ఉన్నటువంటి శ్రీ దుర్గా సప్తశతి ప్రయోగం అమోఘమైనది. తమ యొక్క అస్తిత్వంలో దీని గురించి అనుభూతి చెందిన వారికి దీనిని పారాయణ చేయవలసిన విధి విధానము గురించి సహజంగానే కుతూహలం ఉంటుంది. భగవతి యొక్క లీలాగాథలకు సంబంధించిన పారాయణ క్రమాల గురించి ఇంతకుముందు మనము చెప్పుకున్నాము. అయితే దైనందిన జీవన విధానంలో దీనిని ఏ విధంగా స్వీకరించాలి అన్న ప్రశ్న ఇంకా మిగిలి ఉన్నది. సామాన్యమైన సాధకుడు దీనిని ఏ విధంగా ప్రయోగించాలి? సర్వసాధారణమైన ప్రజలకు దీనిని పఠించవలసిన విధి విధానం ఏమిటి? ఈ ప్రశ్నలకు సమాధానం ఇవ్వకుండా ఆదిశక్తి యొక్క లీలాగాథలకు సంబంధించిన విభిన్న అంగములు, పలు రకములైన మంత్రములకు చెందిన వేదాంతపరమైన ఆధ్యాత్మిక రహస్యాలను వెల్లడి చేయటం మంచిది కాదు. ఈ ప్రశ్నలకు సరళమైన సరసమైన సమాధానం ఇవ్వడంలో మరి ఒక లాభం కూడా ఉంది. ఏ సాధకుడైనా దీనిని సాధన చేస్తూ ఈ పవిత్రమైన లీలాగాథను పఠించవలెనని కోరుకున్నట్లయితే అతడి మార్గం సహజంగానే శ్రేష్టమవుతుంది. శ్రీ దుర్గా సప్తశతిని పారాయణ చేయవలసిన విధి విధానమును తెలుసుకొనుటకు ఉత్సాహపడే సాధకులు ముందుగా శ్రీ దుర్గా సప్తశతి పుస్తకమును సంపాదించాలి. మార్కెట్లో ప్రస్తుతం పలు ముద్రణా సంస్థలు వెలువరించిన పలు పుస్తకములు ఉన్నవి, కానీ గమనించి చూస్తే చాలా వాటిలో ముద్రణా లోపాలు కొన్ని ఉన్నాయి. గీతా ప్రెస్ ద్వారా ముద్రించబడిన పుస్తకం మాత్రం అన్ని విధాలా బాగుంది. ప్రారంభంలో ఈ పుస్తకం యొక్క రెండు ప్రతులను తీసుకొనడం మంచిది. మొదటిది పారాయణానికి, రెండవ పుస్తకాన్ని లీలాగాథలోని వివిధ మంత్రాలను నిత్యము స్వాధ్యాయం చేస్తూ మననం చేసుకోవటానికి వాడవచ్చు. పారాయణానికి ఎన్నుకొనిన పుస్తకమును పూజాస్థలంలో మాత్రమే ఉంచాలి. దానితో పాటు ఈ పుస్తకానికి జగదంబ యొక్క సాకారమూర్తికిచ్చే గౌరవాన్ని ఇవ్వాలి. స్వాధ్యాయం కొరకు ఎన్నుకొనిన పుస్తకమును జాగ్రత్తగా చదివి అందులోని విషయాలను బాగా అర్థం చేసుకునుటలో ఎటువంటి ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఇప్పుడు పారాయణను ప్రారంభించబోతున్న సాధకులందరికీ ఒక విన్నపం. అది ఏమిటంటే, దీనిని పారాయణ చేయుటకు విధి విధానము ఎంత అవసరమో సాధకుని యొక్క ఆహార విహారములు, ఆలోచనా క్రమం ఎంతో సరళంగాను సాత్వికంగానూ ఉండే విధంగా జాగ్రత్త తీసుకుంటూ కూడా అంతకన్నా ఎక్కువ అవసరం. ఇందుకొరకు సాధకులు గాయత్రి అనుష్ఠానమునకు అవసరమయ్యే అన్ని రకాల నియమాలు, ఉపనియమాలు పాటించవలెను. దీని ప్రయోగంలో నిష్ణాతులైన వారందరూ ముక్తకంఠంతో చెప్పేదేమిటంటే, ఇందులో బ్రహ్మచర్యమునకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. సాధకుడు బ్రహ్మచర్యాన్ని ఎంత జాగ్రత్తగా పాటించగలడో సాధన అంతే ఫలితాన్నిస్తూ ముందుకు సాగగలదు.
త్రికరణ శుద్ధితో బ్రహ్మచర్య వ్రతాన్ని నిష్ఠగా పాటించే సాధకుడు ఇతర నియమాలు ఏవైనా పాటించకపోయినప్పటికీ ఆహార పానీయాలు తీసుకునే విషయంలో కొంత వ్యత్యాసం జరిగినను అతని సాధన ఎంతో మంచి ఫలితాలను ఇవ్వగలదు. ఈ విషయమై కఠినమైన కష్టాలలో, శత్రు బాధలో, కుట్రదారుల మధ్య చిక్కుకున్నప్పుడు, గ్రహబాధలు, దారుణంగా ఉన్న విషమ పరిస్థితులు లేదా ఏదో విధంగా భయానకమైన, వికృతమైన, భీషణమైన పరిస్థితులు ఎదురైనప్పుడు బ్రహ్మచర్యాన్ని నిష్ఠగా పాటించే వ్యక్తి ఎవరైనా ఈ ప్రయోగాన్ని చేసినట్లయితే సమస్తమైన దారుణ భీషణ పరిస్థితులు చల్లాచెదురైపోతాయి అని అనుభవజ్ఞులు తెలియచేస్తున్నారు. సరిగ్గా చెప్పాలంటే 1-2 గంటలలోనే ఈ ప్రయోగం ఫలితాన్నిస్తుంది. ఇంద్రునితో సమానమైన పరాక్రమవంతుడైన రాజు కూడా ఈ ప్రయోగాన్ని చేసే సాధకుని ముందు నిలబడలేడు. కుట్రలు పన్నేవారందరూ వారు చేసే కుట్రలు ఈ ప్రయోగకర్త ముందు విఫలమైపోతాయి. వారి తేజస్సు నాశనమవుతుంది. వారి ఆత్మబలం క్షీణించిపోతుంది. వారు అన్ని విధాలా విఫలురై దెబ్బతింటారు. ఇప్పుడిక పారాయణ క్రమమును ప్రారంభించటానికి ప్రథమంగా మంచి రోజులను చూడాలి. కానీ ఆపద వచ్చినప్పుడు ఈ ఆలోచనను వదిలివేయాలి. కానీ గాయత్రీ మహామంత్రం అన్ని మంత్రముల ప్రయోగాలకు ఆధారం కాబట్టి సాధకుడు ఈ దుర్గా సప్తశతి పారాయణ కాలంలో నిత్యము ఒక సహస్ర గాయత్రిని జపించాలి. ఒకవేళ ప్రయోగం దీర్ఘకాలికమైనది లేదా అతి విశిష్టమైన ప్రయోజనాన్ని ఆశించినట్లయితే దానికి అనుగుణంగా గాయత్రీ మంత్ర జపం 24,000, 1,25,000 లేదా 24 లక్షల జపం అనుష్ఠానపూర్వకంగా చేయవలెను. మంచి అనుభవజ్ఞులైన పండితులు గాయత్రీ మహామంత్ర మహాపురశ్చరణ చేసిన తరువాత ఎవరైనా సాధకుడు ఈ విశిష్టమైన ప్రయోగం చేసినట్లయితే విధి వ్రాతను మార్చుకొనుటలో కూడా సమర్థుడు కాగలడు అని తెలియజేస్తున్నారు. ఈ సత్యం అనేక మంది ద్వారా పలుమార్లు నిరూపించబడినది. ఈనాడు కూడా ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఈ సత్యాన్ని పరీక్షించి సఫలమని నిరూపించుకొనవచ్చును. పారాయణ విధానంలో ముందుకు వస్తే సాధకుడు స్నానం ఆచరించి శుద్ధ వస్త్రములు ధరించి తన పూజాస్థలంలో ఆసీనమై భగవతి ధ్యానించి తత్వశుద్ధి కొరకు ఆచమనం చేసిన తరువాత చేతిలోనికి పుష్పాలు అక్షతలు తీసుకొని జలమును తాకి సంకల్పమును పఠించవలెను. సంకల్పం తరువాత శాపోద్ధారణ క్రమాన్ని పుస్తకంలో చెప్పబడిన విధిని అనుసరించి చదవవలెను. ఈ శాపోద్ధారణ మంత్రాలకు ముందు పుస్తకమును పూజించాలి. పుస్తక పూజ, శాపోద్ధారణ మంత్రాల తరువాత సాధకుడు ఉత్కీలన మంత్రాన్ని 21 సార్లు, మృత సంజీవిని విద్యను 7 మార్లు పఠించవలయును.
దీని తరువాత ఆదిశక్తికి నమస్కరించి కవచం, అర్గళం, కీలకం చదవవలెను. తమ యొక్క అభిరుచిని అనుసరించి ఈ క్రమంలో రాత్రి సూక్తం, అథర్వ శీర్షం కూడా చదవవచ్చును. దీని తరువాత వినియోగం న్యాస సహిత నవార్ణ మంత్రాన్ని జపించవలెను. ఆ తరువాత అవసరమైనంత మేరకు వినియోగం న్యాసం చేసి శ్రీ దుర్గా సప్తశతి యొక్క 3 రహస్యాలను అనగా ప్రాధానిక, వైకృతిక, మూర్తి రహస్యాలను తదుపరి చెయ్యవలెను. అయితే సాధకుడు కోరుకుంటే నవార్ణ మంత్రము తదుపరి దేవీ సూక్తాన్ని పఠించవచ్చును. రహస్యముల పారాయణ తరువాత శాపోద్ధారణ విధి మరలా సంపూర్ణంగా చదవవలెను. ఆఖరుగా క్షమాప్రార్థన, హారతి మొదలైన వాటితో ఈ పారాయణ క్రమం సంపూర్ణంగా గావించబడుతున్నది. అశక్తత వలనో పని ఒత్తిడి చేతనో సాధకులెవరైనా ప్రతిదినము 3 చరిత్రలను పారాయణ చేయలేకపోయినట్లయితే వారు తమ పారాయణను వారం రోజులలో పూర్తి చేయవచ్చును. ఇందుకొరకు వారు మొదటి రోజు ప్రథమ అధ్యాయాన్ని, రెండవ రోజు 2, 3 అధ్యాయాలను మూడవ రోజు, నాలుగవ అధ్యాయాన్ని నాలుగవ రోజు, 5, 6, 7, 8 అధ్యాయాలను చదవలెను. ఐదవ రోజు 9, 10 అధ్యాయాలను, ఆరవ రోజు 11వ అధ్యాయాన్ని, ఏడవ రోజు 12, 13 అధ్యాయాలను చదివి పారాయణను పూర్తి గావించవలెను. ఈ విధంగా 7 రోజుల్లో శ్రీ దుర్గా సప్తశతిని సంపూర్ణంగా పారాయణం చేయగలం. అయితే గుర్తుంచుకొనవలసిన విషయం ఏమిటంటే ఈ విధమైన సర్దుబాటు కేవలం అధ్యాయములకు మాత్రమే వర్తిస్తుంది. శ్రీ దుర్గా సప్తశతి అధ్యాయముల పారాయణకు ముందు చదవవలసిన కవచం, అర్గళం, కీలకం మొదలైన వాటి పారాయణ, నవార్ణ జపం మొదలైనవన్నీ యథాప్రకారం నిర్దేశింపబడిన రీతిలో ప్రతిరోజు చదవాల్సిందే. ఈ విధమైన పారాయణ క్రమంలో సంపుటీకరణం కూడా జోడింపబడినది. సంపుటీకరణలో శ్రీ దుర్గా సప్తశతి యొక్క వివిధ మంత్రాలను ప్రయోగించడం జరుగుతుంది. అయితే సాధకుడు విశిష్ట వ్యక్తి గనుక అయితే గాయత్రి మంత్రాన్ని ప్రయోగించవలెను. ఈ విధంగా చేయటం వలన శ్రీ దుర్గా సప్తశతిలోని 700 మంత్రాలతో పాటు 1400 గాయత్రి మంత్ర పఠనం కూడా పూర్తవుతుంది. దీని యొక్క సత్ఫలితాన్ని గురించి వివరిస్తూ ప్రతి శ్లోకం వ్యాహృతిత్రయ సంయుక్తం గాయత్రీం జపేత్ తదా మహాఫలం అని చెప్పబడినది. అనగా 3 వ్యాహృతులతో కూడిన గాయత్రి మంత్రాన్ని ఆదిలోనూ అంతంలోనూ చదువుట వలన జపించబడిన ఆయా శ్లోకాలు మహాఫలములు ఇస్తాయి అని అర్థం. శ్రీ దుర్గా సప్తశతి పారాయణ చేసిన తరువాత శ్రీ సిద్ధకుంజికా స్తోత్రాన్ని పఠించుట శుభప్రదం అని చెప్పబడింది. ఈ క్రమంలో రహస్యమైన అంశాలు అనేకం కలవు. గాయత్రి మంత్రం యొక్క అర్థాన్ని, తత్వదర్శనాన్ని అవి విస్తృత రూపంలో తెలియచేయగలవు. మున్ముందు వాటినన్నింటినీ గురించి చర్చించుకొనగలం. నెక్స్ట్ 5th chapter, కవచ సాధనతో సంపూర్ణ ఫలితం.
ఆదిశక్తి అద్భుత గాథలో ఎంత భక్తి మాధుర్యమున్నదో అంతే ఆధ్యాత్మిక రహస్యమయత ఉంది. వేదమయి శ్రీ దుర్గా సప్తశతి యొక్క ప్రతి ఒక్క మంత్రం ఈ రహస్యమైన లోతైన భావాలతో నిండి ఉన్నది. అంతేకాక విస్తృతమైన వేదాంత సంబంధమైన మరియు ఆధ్యాత్మికమైన అర్థాలు కూడా వీటిలో ఉన్నాయి. దుర్గా సప్తశతి పారాయణ క్రమంలో శ్రీదేవీ కవచము, అర్గళా స్తోత్రం, కీలకం, ప్రాధానిక రహస్యం, వైకృతిక రహస్యం, మూర్తి రహస్యం అనే 6 అంగాలు ఉంటాయి. ఈ 6 అంగాలలో అన్నిటికంటే మొదటి అంగం కవచం. పరమపూజ్య గురుదేవులు గాయత్రి మహావిజ్ఞానంలో కవచం యొక్క గొప్ప మహిమను తెలియచేస్తూ ఇలా అన్నారు. కవచం యొక్క అర్థం మూయుట లేక మూత. దేనితోనైనా మనలను మనం కప్పుకుంటే దానిని కవచం అంటారు. యుద్ధ సమయంలో యోధులు ఒక ప్రత్యేకమైన కవచంను ధరిస్తారు. అప్పుడు ఇతరులు కొట్టిన దెబ్బల నుండి ఆ కవచం రక్షిస్తుంది. కవచం పని రక్షించుట. రక్షించే ప్రతి వస్తువును కవచం అని చెప్పవచ్చు. యుగఋషి కవచం యొక్క మంత్రపరమైన ఆధ్యాత్మిక తత్వాలను స్పష్టపరుస్తూ ఇంకా ఇలా చెప్పారు. అదేవిధంగా ఆధ్యాత్మిక శక్తి సంపన్నమైన ఇలాంటి దైవీ కవచాలు కూడా ఉంటాయి. కవచం వలన మనకు రక్షణ కలుగుతుంది. మంత్రశక్తి, కర్మకాండ, శ్రద్ధలతో కలుపబడిన ఆధ్యాత్మిక కవచమును ధరించుట వలన శరీరము మనసులకు కీడును కలిగించే ఏ విధమైన ఆక్రమణ జరగదు. వేదమూర్తి గురుదేవుల వాక్కు వేదవాక్కు కనుక గురుదేవుల ద్వారా చెప్పబడిన ఈ విషయాలు చదవదగినవి, ఆలోచింపదగినవి మరియు ఆచరింపదగినవి. శాస్త్ర గ్రంథాలలో ప్రతి ఒక్క దేవీ దేవతకు వేరువేరు కవచాలు చెప్పబడ్డాయి. వీటికి అసాధారణమైన సాధనా విధానం మరియు సర్వశ్రేష్టమైన ఫలశ్రుతి ఉంది. దీనిని ఉపాసకులు, ఆరాధకులు అనాదిగా అనుభూతి చెందుతున్నారు. తల్లి ఆదిశక్తి విభిన్నమైన పేర్లు మరియు వాటిలో ఇమిడి ఉన్న రహస్యమైన ఆధ్యాత్మిక శక్తులను జప్తికి తెచ్చే దేవీ కవచము దైవికమైనదే కానీ తిరుగులేనిది, అత్యంత శ్రేష్టమైనది. దీని ప్రభావం సాటిలేనిది. ఈ కవచాన్ని అందరూ సమర్థవంతంగా ఉపయోగించవచ్చు. స్వప్రయోజనానికే కాక సర్వహితార్థమునకు కూడా ఈ కవచ సాధన సాటిలేనిది. మార్కండేయ ఋషి ప్రార్థించిన మీదట బ్రహ్మదేవుడు ప్రజల మేలు కొరకు, సర్వహితార్థము కొరకు దీనిని వెల్లడి చేశాడని దుర్గా సప్తశతి కవచపు పూర్వపీఠిక ద్వారా స్పష్టమవుతున్నది. ఈ కవచము చండీ కవచం అనే పేరుతో ఉపయోగించబడుతుంది. అజ్ఞానాంధకారాలను నశింపజేసి దీని ఛందస్సు అనుష్టుప్, దేవత చాముండ, దీని ఋషి స్వయంగా బ్రహ్మ. భావనామయి అయిన భగవతి మీద, ఆమె విభిన్న నామరూపాల మీద భక్తిపూర్వకమైన ధ్యానమే ఈ కవచ సాధనకు ప్రాణం. బ్రహ్మాండ చైతన్యంలో వ్యాపించిన అద్భుతమైన ఆధ్యాత్మిక శక్తులను సాధకుని అస్తిత్వం వైపు ఆకర్షించే భక్తిపూర్ణమైన ధ్యానం మహాశక్తిశాలి సూదంటురాయి.
ఇది సాధకుని వివిధ అవయవాలలో శక్తిని ప్రతిష్ఠిస్తుంది. తద్వారా ఎలాంటి సమయంలోనైనా ఎలాంటి కీడు, ఎలాంటి ఆపద ఎప్పుడూ కూడా ఛేదించలేని విధంగా ఈ కవచము నిర్మించబడుతుంది. సాధన యొక్క ప్రాణం భావపూరితమైన భక్తి, అపారమైన శ్రద్ధ, దృఢమైన నమ్మకం మరియు చలించని విశ్వాసమే అని అనేక మంది సాధకుల అనుభవం ద్వారా నిరూపించబడినది. ఏ సాధకుల వద్ద ఈ అత్యంత విలువైన ఈ ఆధ్యాత్మిక పెట్టుబడి ఉందో వారు ఆ తల్లి ఆదిశక్తి సహజమైన కృపా కవచంతో స్వయంగానే సురక్షితులై జీవిస్తూ ఉంటారు. దివ్యమైన ఈ దేవీ కవచ పారాయణకు 4 ప్రకరణములున్నాయి. దీని మొదటి ప్రకరణంలో ప్రథమ పీఠిక మరియు భగవతి నవదుర్గ 9 రూపాల చర్చ ఉంది. 9 రూపాలలో మొదటిది శైలపుత్రి, రెండవది బ్రహ్మచారిణి, మూడవది చంద్రఘంట, నాలుగవది కూష్మాండ, ఐదవది స్కందమాత, ఆరవది కాత్యాయని, ఏడవది కాళరాత్రి, ఎనిమిదవది మహాగౌరి మరియు తొమ్మిదవది సిద్ధిదాత్రి. తంత్ర సాధన, యోగ సాధన దృష్టితో దేవి 9 రూపాలు, 7 చక్రాలు మరియు 2 విశిష్టమైన చక్రాల అధిష్టాన దేవత శక్తుల రూపాలు. వీటి సాధన మరియు ధ్యానంతో ఈ చక్రాల ఆధ్యాత్మిక శక్తులు, విభూతులు వెల్లడవుతాయి. ఈ చర్చ రహస్యమైనది, అత్యంత గోపనీయమైనది కనుక ఇక్కడ దీని సంకేత వివరణ మాత్రమే వెల్లడి చేయబడుతోంది. అర్హత పొందిన వారికి సాధన ప్రత్యక్ష ప్రమాణాన్ని స్వయంగా ప్రసాదిస్తుంది. రెండవ ప్రకరణంలో తల్లి జగదంబ విభిన్న స్వరూపాల వివేచన ఉంది. ఈ వివేచనను సంక్షిప్తమైన సాంకేతిక ధ్యాన విధానంగా కూడా చెప్తారు. ప్రేతాసన, చాముండ, మహిషవాహిని, వారాహి, ఐరావత, ఏనుగు మీద కూర్చున్న ఐంద్రి, వృషభం మీద కూర్చున్న మాహేశ్వరి, మయూరం మీద కూర్చున్న కౌమారి, గరుడాసన వైష్ణవి, కమలాసన లక్ష్మి, వృషభం మీద ఆసీనురాలైన ఈశ్వరి, హంసవాహిని బ్రాహ్మి, రథం మీద ఆసీనురాలైన భగవతి. ఈ పలు రూపాలు ఎల్లప్పుడూ భక్తరక్షణ చేస్తూ ఉంటాయి. వీటన్నిటి ధ్యానం సర్వ సౌభాగ్యాలను ప్రసాదిస్తుంది. ఈ ధ్యానంతో అన్ని ఆపదలు క్షీణిస్తాయి. సాధకునికి రక్షణ కలుగుతుంది. తన కవచ సాధన క్రమంలో సాధకుడు మాత ఆదిశక్తి మూల రూపాన్ని అంటే గాయత్రి స్వరూపాన్ని స్మరించుకుంటూనే వాటి వివిధ శక్తులను ధారణ చేసే దేవీ యొక్క దైవీ స్వరూపాలను వివేచన చేస్తూ ఉండాలి. మూడవ ప్రకరణలో కవచధారణ ప్రక్రియ ఉంది. ఈ ప్రక్రియ సులువుగా ఉంటూనే సాధకుని నుండి భక్తి పారవస్యం, మానసిక ఏకాగ్రతను కోరుతుంది. అంతేకాక దీనిలో తెలియచేయబడి ఉన్న వివిధ అంశాలు అసాధారణ శక్తులను ధారణ చేసే ఉపదేశాన్ని ఇస్తూ ఉంటాయి. ఈ సందర్భంలో గుర్తుంచుకొనవలసిన విషయం ఏమిటంటే కవచ సాధన కేవలం శబ్దోచ్చారణ వరకు మాత్రమే పరిమితం కాదు. దీనిలో ధ్యాన సాధన యొక్క శ్రేష్టమైన విధానం కూడా ఉంది.
కవచ సాధన ఇచ్చే సత్ఫలితం 4వ ప్రకరణంలో తెలియజేయబడినది. ఎవరు తన హృదయంలో కవచాన్ని స్థిరపరచుకున్నాడో అతను కవచ సాధనను తన ధ్యాన సాధనగా రూపొందించుకున్నాడు అని తెలుసుకోవాలి. ఈ ధ్యానమును చేసిన వారు అన్ని రకాల రోగాలు, వ్యాధులు, జీవితంలో కీడును కలిగించే అన్ని రకాల అన్ని లోకాల ప్రాణుల నుండి, గ్రహాలు, భూత పిశాచ బ్రహ్మ రాక్షసుల బాధల నుండి విముక్తి పొందుతారు. అంతేకాక భైరవుడు లాంటి ఉపదేవతలు మరియు ఆపదలను కలిగించే అన్ని శక్తులు నశించిపోయి చివరకు సత్ఫలితమును పొందుతారు. ఏ సాధకుని హృదయంలో ఈ కవచం ఉంటుందో నశ్యంతి దర్శనార్థస్య కవచే హృదయ సంస్థితే, పైన చెప్పిన రకరకాల బాధలు, ఆపదలు అలాంటివి సాధకుడిని దర్శించినంత మాత్రంలోనే నశించిపోతాయి. ఈ కవచ సాధనతో కేవలం దురదృష్టాలు నశించిపోవటమే కాదు, పలు అదృష్టాలు, మంచి ఫలితములు కూడా ప్రాప్తిస్తాయి అని ఋషులు తెలియచేశారు. యశసా వర్ధతే సోపి కీర్తి మండిత భూతలే అనగా కవచ సాధనను చేసే మానవుడు భూమి మీద తన కీర్తితో శోభించుటయే కాక సమృద్ధిని కూడా పొందుతాడు. అంతేకాదు, ఈ కవచ సాధన సాధకుడిని ఆధ్యాత్మిక శిఖరాగ్రమునకు చేర్చి అతనిని అన్ని బంధనాల నుండి విముక్తుడిని చేసి శివుని సాహచర్యాన్ని ప్రసాదిస్తుంది. కవచ సాధన వలన లాభాలు అనేకం. వీటిని ఏ సాధకుడైనా కూడా తన సహజమైన సాధనా క్రమంలో అనుభూతి చెందగలడు. కవచ సాధన వలన పైన చెప్పిన సత్ఫలితాలే కాక మనోరోగాల నిర్మూలన అనే మరో దివ్యానుభూతి కూడా సాధకులకు కలుగుతుంది. కవచ సాధన అన్ని రకాల మనోరోగాల నిర్మూలనలో అసాధారణమైన ప్రభావం చూపిస్తుంది అనేది అనేక మంది సాధకుల అనుభవం. స్వచ్ఛమైన నేతి దీపాన్ని వెలిగించి భగవతి యొక్క చిత్రపటం లేదా గాయత్రీమాత చిత్రపటం ఎదురుగా కూర్చొని పవిత్రోచ్చారణ సహితంగా కవచ పఠన చేయుట వలన అన్ని రకాల దురాలోచనలు, మనోరోగాలు నశించిపోతాయి. రోగి స్వయంగా దీనిని పఠించుటలో అసమర్థుడైతే అతని బంధువులు రోగి పేరుతో సంకల్పాన్ని చేసి భగవతి కృపా మరియు కరుణాదృష్టిని తలుచుకుంటూ ఈ క్రమాన్ని పూర్తి చేసి సత్ఫలితాలను పొందవచ్చు. నెక్స్ట్ 6th chapter, సాధనలో వచ్చే ఆటంకాలను తొలగించి వేస్తుంది అర్గళ స్తోత్రం. ఆదిశక్తి యొక్క లీలాగాథలను వర్ణించుటకు శ్రీ దుర్గా సప్తశతి యొక్క రెండవది అయిన అభిన్న అంగం అర్గళా స్తోత్రం. ఆదిశక్తి అయిన తల్లిని గూర్చి సాధన చేయుటకు సాధకుడు శక్తివంతుడు కావాలి. అందుచేత ముందుగా అతడు కవచం ధరించుట ఆవశ్యకం. సాధన కూడా గొప్ప యుద్ధం వంటిది. ఈ మహాసంగ్రామంలో సాధకుడు ప్రతి క్షణము అసురీ శక్తుల యొక్క లెక్కలేనన్ని దృశ్య అదృశ్యములైన దెబ్బలను సహించవలసి వస్తుంది. ఒక్కొక్కప్పుడు ఈ దెబ్బలు సాధకునికి ప్రాణాల మీదకు వచ్చేటంత భయావహంగా, దారుణంగా ఉంటాయి.
సాధకుని లోపల వెలుపల రెండు అవయవాలలోనూ ఈ రాక్షసుల యొక్క మాయావి సేన ఒకదానిని మించి మరొకటి ప్రమాదాలను సృష్టిస్తూ ఉంటుంది. అమ్మయ్య, ప్రమాదం తప్పిపోయింది కదా అని ఏ కొంచెం అజాగ్రత్తగా ఉన్నా మరొక పరీక్ష ఎదురవుతుంది. ఈ అప్రమత్తత ఎంతవరకు, ఎప్పటి వరకు? అందుచేత సాధకుడు కవచమును ధరించి ఉండటం ఎంతో అనివార్యం. ఈ కవచం బాహ్య జగత్తులో సాధకుని దృశ్యాదృశ్య రూపంలో రక్షిస్తూ ఉంటుంది. కానీ బాహ్య జగత్తులోని శత్రువుల కన్నా అంతరంగంలోని శత్రు సమూహాలు ఇంకా భయంకరమైనవి. ఇవి కుండలిని ఆరోహణంను జరగనీయవు. అందుచేత శ్రీ దుర్గా సప్తశతిని దర్శించిన ఋషులు అర్గళా సాధనా విధానంను సృజించారు. అర్గళ అనే శబ్దం నాకు అర్థం గొలుసు. ఈ రోజులలో తలుపులు మూయటానికి కొత్త పద్ధతులు వచ్చాయి. కానీ కొద్ది కాలం క్రితం వరకు తలుపులను మూసి దానిపైన గడియను వేస్తూ ఉండేవారు. పల్లె ప్రాంతాలలో ఈ సాంప్రదాయం బహుశా ఇప్పటికీ కొనసాగుతూ ఉండి ఉండవచ్చు. రాత్రిపూట నిద్రించాలన్నా లేదా పగలు ఏదైనా పని చేసుకోవాలన్నా తెలివిగలవారు తలుపులు మూయటం మంచిది అని ఆలోచిస్తారు. అయితే ఇందుకు కేవలం తలుపులు మూసినంత మాత్రానే సరిపోదు. ఆ తలుపులను మూసి గడియ వెయ్యటమో లేదా తాళం వెయ్యటమో చేస్తే మంచిది. అర్గళా విధిని సరి అయిన రీతిలో ప్రయోగించటం వలన సాధకుడు బాహ్య జగత్తులోని శత్రువుల నుండి రక్షింపబడతాడు. అలాగే కవచం అతనికి పరిస్థితుల వల్ల ఏర్పడే ప్రమాదాల నుండి, వ్యాధులు ఇంకా మరిన్ని ఇతరములైన ఆటంకముల నుండి కాపాడుతుంది. కవచ సాధన సరి అయిన పద్ధతిలో చేయబడినట్లయితే భౌతికమైన ప్రమాదముల సంఖ్య తగ్గుతుంది. ప్రారబ్ధవశాన ఏమైనా ఇబ్బందులు వచ్చినా కవచధారణ చేసిన సాధకుడు వీని వల్ల కలిగే బాధలను చిరునవ్వుతో సహించగలుగుతాడు. కవచం తరువాత అర్గళా సాధన కూడా చక్కగా చేసినట్లయితే సాధకుడు ఇక నిశ్చింతతో సాధనాత్మక ప్రయోగాన్ని చేయగలుగుతాడు. శ్రీ దుర్గా సప్తశతి యొక్క అర్గళా సాధనలో ముఖ్యంగా 25 మంత్రాలు ఉన్నవి. ఇంకా వేరే పారాయణ విధానాలలో ఫలశ్రుతిని చూపించే మరి రెండు ఇతర మంత్రాలు కూడా జోడింపబడినవి. ఈ మంత్ర సాధన వినియోగ క్రమంలో దీని యొక్క ఋషి స్వయంగా విష్ణు భగవానుడే అని తెలియజేస్తున్నది. ఈ మంత్రం అనుష్టుప్ ఛందస్సులో ఉన్నది. ఈ సాధన యొక్క అధిష్టాన దేవత స్వయంగా మహాలక్ష్మియే. కొన్ని కొన్ని విధానాలలో ఈ సాధన యొక్క పూర్వక్రమంలో జగన్మాత యొక్క ధ్యానం ఇవ్వబడింది. ఈ ధ్యానంలో దేవి యొక్క మనోహరమైన స్వరూపాన్ని వర్ణిస్తూ ఈ క్రింది విధంగా చెప్పబడింది. ప్రకాశ మధ్యస్థిత చిత్ స్వరూపాం పరాయమే సదందతీం త్రినేత్రాం సింధూర వర్ణామితి కోమలాంగీం మాయామయీ తత్వమయీ నమామి. అనగా చైతన్య స్వరూపిణి అయిన మాత ప్రకాశమండలం యొక్క మధ్యలో ఉన్నది. త్రినేత్రధారి అయిన తల్లి సాధకులకు అభయముద్రతో వరదానమిచ్చుచున్నది. సింధూర వర్ణంతో అత్యంత కోమలమైన అంగాలను కలిగి ఉన్నదామె. ఆమెయే మాయామయి, ఆమెయే తత్వమయి కూడా. ఆమెకు నమస్కరించి సాధకుడు తన సాధనను ప్రారంభించవలెను అని అర్థం. సృష్టిలో ఈ సంపూర్ణ జగత్తులో ఆ తల్లి మినహా ఆ తల్లి మినహా మరి ఎవ్వరూ లేరు. శక్తి సంపన్నుడైన సాధకుడు ఈ రహస్యం గనుక తెలిసినట్లయితే అతడు తాను స్వయంగా అన్ని రకాలైన భయాలు, విఘ్నాల నుండి బయటపడగలడు. ఎందుకంటే సాధనా సమయంలో ఎదురయ్యే సమస్తమైన ఆటంకాలు తల్లి యొక్క మాయా రూపాలేగాక మరేమిటి? ఈ విధమైన మాయా రూపాలలో కూడా తల్లిని దర్శించగలిగిన సాధకునకు లేదా అటువంటి తన బిడ్డలకు తల్లి స్వయంగా తత్వమయ్యే అవుతుంది. ప్రస్తుతం ఈ పంక్తులను చదువుతున్న సాధకులకు తమ బాల్యం ఇంకా జ్ఞాపకం ఉంటే వారు తమకు జన్మనిచ్చిన తల్లితో ఆడుకున్న పలు విధాలైన ఆటలు కూడా జ్ఞప్తికి రాగలవు. తల్లి తన చిన్న బిడ్డలతో పలు రకాల ఆటలు ఆడటానికి లెక్కలేనన్ని రూపాలు ధరిస్తుంది. ఒకప్పుడు ఆమె దొంగ అవుతుంది, మరొకసారి సిపాయి అవుతుంది, ఒక్కొక్కసారి పోటీదారుడుగా నిలబడి తగాదా పడుతుంది ఆ తల్లి. అప్పుడప్పుడు తన బిడ్డను ఓడించటానికి ఆమె తన శక్తినంతా వెచ్చిస్తున్నదా అనిపిస్తుంది. అయితే తల్లి ఆడే ఈ ఆట బిడ్డ ఆడుతున్నంత వరకు సాగుతుంది. ఒకవేళ బిడ్డలు అలిగినా, ఏడ్చినా లేదా ఆటనంతటితో ఆపేసి అమ్మ ఒడిలోకి చేరాలని పట్టుపట్టినా ఆటలలో ఆమె దాల్చిన రకరకాల వేషాలన్నీ ఒక్క క్షణంలో సమాప్తమవుతాయి. తన సంతానాన్ని ప్రాణాధికంగా ప్రేమించే పిల్లల పట్ల వాత్సల్యాన్ని కురిపించే మమతామయి అమ్మ ఒక్కటే అప్పుడు మిగిలి ఉంటుంది. బిడ్డ మారాం చేసి అమ్మ అని ఏడ్చినప్పుడు మాయ ఎక్కడా, మాయారూపమేమిటి, తన బిడ్డను ప్రేమించకుండా ఉండలేని బిడ్డపైన సంపూర్ణమైన ప్రేమాభిమానాలను వర్షించే అమ్మ ఒక్కతే ఇక మిగిలి ఉంటుంది, అంతే. అర్గళా స్తోత్రం యొక్క సాధనలోని రహస్యం కూడా దాదాపు ఇందులోని ప్రతి ఒక్క మంత్రం యొక్క ప్రథమ పాదంలో తల్లి యొక్క లీలామయి రూపాల స్మరణ ఉంటుంది. రెండవ పాదంలో సాధకుడు తన తల్లిని కోరే కోరిక ఉంటుంది. ఉదాహరణకు రక్తబీజ వదేదేవి చండముండ వినాశిని రూపం దేహి జయందేహి యశోదేహి ద్విషోజహి అంటే, దేవి నీవు రక్తబీజుడిని వధించేదానువు, నీవే చండముండులను నాశనం చేయగలదానువు, కానీ నాకు మాత్రం నీ యొక్క సత్యరూపం తత్వరూపం కావాలి, నా సాధనలో విజయం కావాలి, నన్ను యశస్విని గావించు. అప్పుడు సాధకునకు ఇబ్బందిని కలిగించే కామం, క్రోధం మొదలైన సమస్త శత్రువులను నేను నాశనం చేయగలుగుతాను అని అర్థం. మంత్ర ప్రభావం కలిగిన ఈ అర్గళా స్తోత్రం యొక్క స్వరం చాలా రహస్యంగా ఉంటుంది. ఇందులో మాత యొక్క మాయామయి, తత్వమయి రూపాలు రెండింటినీ స్తుతించడము, రెండింటినీ యాచించడము అనేది ఈ సాధనలోని రహస్యం. ఇందులో సాధకుని యొక్క పట్టుదల, నమ్మకం, తల్లి పట్ల తనకున్న సంపూర్ణమైన అధికారానికి నమూనా. ఈ క్రింది మంత్రం ద్వారా ఈ సత్యాన్ని దర్శించవచ్చు.
విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జనంకురు రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోజహి. అంటే అమ్మా, నీ యొక్క ఈ భక్తుడిని ఈ మాయా ప్రపంచంలో విద్యావంతుడిని చేయి, యశస్విని చేయి, ధనవంతుడిగా చేయి తల్లి. అయితే దానితో పాటే నాకు రూపం, సాధనా సమరంలో జయం, సాధనకు అడ్డువచ్చే శత్రువుల నాశనం, యశస్సు కూడా ప్రసాదించవలసినది అని అర్థం. విశ్వజనని అయిన మాత సంపదను, మోక్షమును ఏకకాలంలో ప్రసాదించగల సమర్థురాలు. సాధనలో లెక్కలేనన్ని మార్గాలు, సంప్రదాయాలు ఉన్నవి. అన్నింటికీ వాటి వాటి విశేష పద్ధతులు, ప్రాశస్త్యములు, వరములు ఉన్నాయి. అయితే ఆ తల్లి యొక్క తనయ కాని తనయుడు కాని అయినటువంటి సాధకుల మార్గం ప్రత్యేకంగా ఉంటుంది. అది తల్లిని పిలవటం, అమ్మా అమ్మా అని పిలుపు ఆపకుండా పిలుస్తూనే ఉండటం, మా అమ్మ సర్వసమర్థురాలు అనే సంపూర్ణమైన విశ్వాసం కలిగి ఉండటం వారి ప్రత్యేకత. ఆమె ఎంత సమర్థురాలంటే ఆమె సామర్థ్యం నుండి ఒక చిన్న అంశ మాత్రపు శక్తిని పొందిన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సమర్థులైనారు. ఇక ఆమె అమాయకులైన తన బిడ్డల కోసం ఎంత దయామయిగా ఉంటుందంటే ఆమె అమ్మా అని పిలిచి ఏదైనా అడిగితే ఏనాడు ఎటువంటి స్థితిలోనూ ఆమె నిరాకరించదు. ఆమెను భౌతికమైన సిరి సంపదలు అడిగినా లేదా ఆధ్యాత్మిక ఉన్నతిని కోరినా లేదా రెండూ ప్రసాదించమని కోరుకున్నా ఆమె దేనిని కాదనదు. ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆమె తన బిడ్డలు కోరినవన్నీ సమకూర్చుతుంది. ఈ సత్యమును తెలుసుకున్నవారు వారికి శక్తి సాధన యొక్క తత్వబోధ జరిగినట్లే అని తెలుసుకొనవలెను. కాబట్టి ఇక అర్గళా స్తోత్రమును ముగించి కీలకమైన సాధన దిశగా వారు పయనించగలరు. జై గురుదేవ్, జై హింద్, జై భారత్, జై జై మహాకాల్.